అసలు రేవంత్ రెడ్డి సార్ మంచిగా మారుతాడు కావచ్చు పది సంవత్సరాలు సాగుతున్నాయి ఛాన్స్ ఇచ్చినాం వాళ్ళు మాటలు బాగున్నాయి కదా ఖచ్చితంగా పిల్లలకు మంచి కానీ మంచి ఛాన్స్ ఇచ్చినాం కానీ మంచి జరగాలి జరగనప్పుడు మార్చుకున్నాం మంచి అవకాశం ఇద్దామని ఇదండి మంచిర్యాల నుంచి వచ్చారట రేవంత్ రెడ్డి గారు మీకు ఏ మాత్రం కనికరం ఉన్నా దయ ఉన్నా వీళ్ళందరినీ కూడా అడుగుతా మీరు అందరూ ఏ పార్టీ పోటేసారు ఏ గుర్తు పోటేసారు మరి మీరు చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే ఏరి కోరి వేసుకుంటే ఏం వేసుకుంటే ఏం చేస్తుండ వీళ్ళంతా కాంగ్రెస్ కోటేసిరా ఇక పురుగులో చచ్చిపోతావు